Hi everyone, welcome to our channel Sree Padma talks. నిన్న తొలిసారిగా ఆంధ్రాలో క్యాబినెట్ సమావేశం జరిగిందండి. అందులో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు అధ్యక్షతన జరిగింది. అయితే అందులో కొన్ని సంక్షేమ కార్యక్రమాలని కార్యక్రమాల గురించి చర్చించుకున్నారు. అది మెయిన్ ఓల్డేజ్ పెన్షన్, వికలాంగుల పెన్షన్ జూలై ఒకటో తారీఖున పంచాయతీ సిబ్బంది అంటే సచివాలయం సిబ్బంది ద్వారా ఇంటికి పెన్షన్లు ఇస్తారు. ఎందుకంటే వాలంటీర్లు ఇదివరకు అయితే వాలంటీర్లు వచ్చి ఇచ్చేవారు, వాళ్ళు అయితే ఒక గంటలో చేసేవారు. ఇప్పుడు వాలంటీర్ల ద్వారా రావట్లేదు, పంచాయతీ సిబ్బంది ద్వారా వస్తుంది. మరి వాలంటీర్లను ఉంచారా లేదో అనే విషయం ఇంకా తెలియాల్సి ఉంది. అలాగే వా వాలంటీర్లు అయితే గంట రెండు గంటలు ఇచ్చేవారు. పంచాయతీ సిబ్బంది ఇవ్వాలి, విలేజ్ అంతా ఇవ్వాలి కాబట్టి వాళ్ళకి కొంత సిబ్బంది కొరత ఉంటుంది కాబట్టి ఆ రోజు ఆ డే అంతా ఇవ్వచ్చు, లేదంటే మరుసటి రోజు కూడా ఇచ్చే అవకాశం ఉంది. అలాగే అన్నా క్యాంటీన్ నూట ఎనభై మూడు అన్నా క్యాంటీన్లు ఒకేసారి ప్రారంభించాలని చెప్పి తీర్మానం చేసుకున్నారండి. ఇవి వంద రోజుల్లోపు జరగాలి అని చెప్పి తీర్మానం చేసుకున్నారు నిన్నటి మీటింగ్లో. మిగిలిన సంక్షేమ పథకాలు అంటే ఆడబిడ్డ నిధి కింద పదిహేను వందలు, అలాగే ఫ్రీ బస్, ఉచిత బస్ ప్రయాణము, అలాగే నిరుద్యోగ భృతి, అలాగే సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్ల గురించి ఇంకా చర్చ అయితే జరగలేదు. దీనికి కొంచెం టైం పట్టేటట్టుంది.